Welcome to Namitha News. Madanapalle building workers association ఆధ్వర్యంలో ఘనంగా కార్మికుల దినోత్సవం. మదనపల్లిలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా junior civil judge Jai Keerthana, MLA Shahjahan Basha, labour officer Irfan, Congress party నాయకులకు రెడ్డి సాహెబ్, సిపిఐ మురళి పాల్గొని కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. మదనపల్లి బిల్డింగ్ వర్కర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ మదనపల్లి భవన నిర్మాణ కార్మికుల యూనియన్కు ప్రభుత్వ స్థలం కేటాయించాలి, కార్మిక సంక్షేమ బోర్డును వెంటనే తెరవాలి, లబ్ధిదారులైన కార్మికులకు నిధులు విడుదల చేసి వారిని ఆదుకోవాలని తెలిపారు. మదనపల్లి శాసనసభ్యులు మాట్లాడుతూ కార్మికులకు అండగా ఉంటారని తెలిపారు. కార్మికుల భవన నిర్మాణ సమయాలలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించాలని తెలియజేశారు. హమాలీల ప్రభుత్వ స్థలం అర్హులైన హమాలీలకు నిధులు విడుదల చేసే బాధ్యతగా నేను తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ముట్టుకు ప్రధాన కార్యదర్శి రమణ, మోదీ భాష రామానుజులు, పి వెంకటరమణ, అమర్నాథ్, ఏ శ్రీనివాసులు, నారాయణస్వామి, నారాయణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అదే విధంగా మన ఏదైతే మోదీ సార్ గారు, రామకృష్ణ రెడ్డి భాష, రామాంజనేయ రఘునాథ్ గారు, నారాయణ స్వామి గారు, ఏదైతే కార్మిక వర్గానికి సంబంధించిన నాయకులు, మేస్త్రీలందరికీ పేరు పైన నమస్కారం. వాళ్ళందరూ గ్రామాల నుంచి వస్తారు. ఇప్పుడు వేసవి కాలం, ఎండాకాలం, వాళ్లకు మీరు పనిచేసే వాళ్ళకు ఒక టోపీలు కల్పించాలి. ఆ టోపీలు ఇస్తే ఆ ఎండకు వాళ్ళు తట్టుకొని కొంచెం పని చేయగలుగుతారు. లేదంటే వాళ్ళు అనారోగ్యానికి కారణం. అది కాకుండా చూసే బాధ్యత మీరందరూ మేస్త్రీలు, మీ బాధ్యత. అదే కాకుండా వాళ్ళకు మధ్యాహ్నం పూట ఒక గంట ఏదైనా విరామం ఇస్తే వాళ్ళు ఇంకా పని చురుగ్గా చేస్తారు. ఎందుకంటే మంచి పండుగ ఎండల్లో నిలబడి వాళ్ళు పనిచేస్తారు. ఎందుకంటే మీరు కూడా అందరూ పనిచేసి మేస్త్రీలు అయినారు, మీకు కూడా కష్టం తెలుసు, మీకేం నేను చెప్పే అవసరం లేదు. మీరు కొద్దిగా వాళ్ళ కష్టాన్ని కూడా మీరు గుర్తించాలని కోరుతూ, అదేవిధంగా ఇదేదైతే ఇప్పుడు ఏదైతే సీనియర్ చెప్పినాడు మీ స్థలం విషయం ఇప్పుడే నేను సబ్ కలెక్టర్ గారికి మాట్లాడతాను. అవసరమైతే కలెక్టర్ గారికి మాట్లాడి సబ్ కలెక్టర్ గారికి చెప్పి తక్షణం ఈ స్థలం ఒకవేళ నాకు ఒక వారం ముందు పని ఏముంది తెలిసిందే, సీనియర్ ఏమో 10 రోజుల ముందు నాకు కలిసినాడు, మేడే ఈ రోజే మీకు ఆ స్థల పట్టా ఇప్పించేవాళ్ళు. కాకపోతే అది కానందువల్ల తక్షణం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఒక 10 రోజుల్లో ఎంత త్వరగా అయితే త్వరగా పట్టా ఇచ్చి ఈ స్థలం కూడా ఇచ్చి ఆ స్థలంలో మీకు డెవలప్మెంట్ చేసేట్టుగా చూస్తామని.
అదేవిధంగా సీనన్న చూసినాడు, నాకు ఆదివారం కానీ ఒక స్థలం, ఆ స్థలం చూపిస్తే నేను ఒకసారి ఆ సైట్ దగ్గరికి వస్తాను. దాని ఫీజిబిలిటీ చూసి తక్షణం దానికి ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేయాలని చెప్పి దానికి అనుమతులు కూడా మీకు ఇప్పిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం. మేము లాస్ట్ 2 ఏళ్ళప్పుడు గత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత భారీ ర్యాలీ చేశాము. లాస్ట్ టైం ఎలక్షన్ వచ్చాయి. ఈసారి మన కూటమి ప్రభుత్వం వచ్చింది, ఒక సంవత్సరం అవుతా ఉంది. ఈ కాలంలో మనము బిల్డింగ్ వేసుకున్న జాగా చాలా తక్కువ ఉంది, చిన్న చిన్న రూమ్ అని అన్నగారికి చాలాసార్లు విన్నవించినాము. అన్నగారు చెప్పినప్పటి నుండి ఎంఆర్ఓ దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ఫైల్ కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళిపోయింది. మేము కోరుకునేది ఏమంటే, అందరినీ మదనపల్లిలో ప్రధానంగా కోరుకునేది ఏమంటే, దాదాపు 86 సంవత్సరం 86 86 నుంచి అసోసియేషన్ ఫార్మ్ అయింది మన మోదీ ఆధ్వర్యంలో. ఆ షాపానికి కారకుడు ఆయన్నే. ఆ రోజు నుండి ఈరోజు నెల నెల బాడీ కట్టుకుంటే చిన్న రూమ్లో జీవిస్తూ ఉన్నారు మా వాళ్ళు. ఇన్ని వేల మంది ఉన్నారు. మేము బిల్డింగ్ కడితేనే చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ బిల్డింగ్లో ఉంటారు. దాన్ని కొంచెం సన్నిహితంతో మంచి హృదయంతో కలెక్టర్ గారికి కొంచెం గట్టిగా చెప్పి, సార్ అదిగోమంటే 10 రోజులు 10 రోజులు 10 రోజులు చెప్పి దాటేసుకుంటా దాటేస్తాడు. అది సార్ కూడా ఇంతకుముందు ఎంసీటీవీలో మీకు చెప్పాను, ఇప్పుడు అన్నయ్య ముందు చెప్తా ఉన్నాను. మా ప్రధానమైన సమస్య అదే ఉంది. నేను మిగతా అయితే నాకైతే నేను మిగతా నేను మాట్లాడను. అక్కడి నుండి కూడా అసెంబ్లీలో ఉంటే కూడా నేను నైట్ వీడియో కాల్ చేశాను. అన్న కూడా వీడియో కాల్ స్పందించి వెంటనే సబ్ కలెక్టర్ గారికి చెప్పినాడు. అయినా సార్ మాత్రం 10 రోజులు 10 రోజులు చెప్పి అన్న కూడా సార్ కూడా ఈ పిల్ల పిలిచినాము. సరే, వాళ్ళు ఐఏ ఆఫీసర్ కాబట్టి రాకపోవచ్చు. ఇంకా అన్నకి ఎక్కువ చాలా ఇష్టము, అందుకే అన్నకి ఆర్డీ చెప్పి స్పందించాడు. మాకు వచ్చే లెటర్లు అయితే కన్నా లోకేష్ బాబు దగ్గర నుండి కానీ, అశోక్ బాబు దగ్గర నుండి కానీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర అందరి దగ్గర మేము లెటర్ తీసుకుని చేశాము. అన్న కూడా లెటర్ చేసి ఇచ్చినాడు. మన ఎమ్మెల్యే గారు మా ప్రభుత్వం కానీ అన్నగా మా సాయం చేసింది ఏమొద్దు, మాకు జాగా ఒకటిస్తే మేము ఇమీడియట్ గా అన్న పేరు నిలిచిపోతుంది. అక్కడ వీలైతే అన్న ఏ విగ్రహం పెట్టమంటే అలాంటి విగ్రహం పెట్టి ఈ ప్రభుత్వంలోనే ఆ అసోసియేషన్ బిల్డింగ్ వచ్చిందని మొత్తం అంతా కూడా స్టేట్ కార్మికులు కూడా అది గుర్తు ముడిపోయేట్లా అన్నదోరణ అయిపోయేట్లా నేను కోరుకుంటా ఉన్నాను.